రాష్ట్రంలో మిర్చి రేట్లు ఎలా ఉన్నప్పటికీ గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ పదవి హాట్ హాట్గా వేడివేడిగా ఎవరిని వరించబోతోందా అన్న విషయంలో సందిగ్ధత నెలకొనుందండి. మనం ఇప్పుడు ఆ విషయం మీద చర్చిద్దాం. ఇది రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ పదవి ఎవరిని వరిస్తుంది అని చెప్పేసి. గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ అంటే ఎమ్మెల్యే పదవి కన్నా ఎక్కువగానే భావిస్తూ ఉన్నారు. అది ఏందో మరి అర్థం కావడంలే. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే పదవి రాని వాళ్ళు, ఏదో కారణం చేత వాళ్ళకు లేదా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ పదవి మీద పడి మాకు కావాలి మాకు కావాలని పోటీలో ఉన్నారు. ఒకే నియోజకవర్గంలో ఇద్దరు పెద్ద నాయకులు పోటీ పడిన సందర్భాల్లో కూడా ఒకరికి సీటు ఇచ్చి ఒకరికి మిర్చి యార్డు ఇస్తాంలే అని చెప్పి కూడా మభ్యపెట్టిన సందర్భాలు ఉన్నాయి. నాయకులు మిర్చి యార్డు అన్నా టీటీడీ చైర్మన్ అన్నా రెండు ఒకే విలువగా కనబడతా ఉంది. మొత్తం మీద గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ అనేది చాలా కీలకమని చెప్పుకోక తప్పదు. గుంటూరు మిర్చి యార్డు అనేది చాలా కీలకమైన విషయమే. అది ఒక జిల్లాకు సంబంధించింది కాకపోవడమే దాంట్లోని ప్రత్యేకత. ఆసియాలోనే అతిపెద్ద మిర్చి యార్డు, పదహారు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం వ్యాపారం జరుగుతున్నటువంటి ఏకైక మిర్చి యార్డు గుంటూరు మిర్చి యార్డు. అలాంటి మిర్చి యార్డుకి చైర్మన్గా అయితే నాలుగు నుంచి ఆరు ఏడు పేర్లు అయితే చర్చలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సుఖవర్తి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ కమ్మ నేత. ఆయన పార్టీ తరపున గతంలో అనేక నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా కూడా పనిచేసి ఉన్నారు. గతంలో కోడెల శివప్రసాద్ అనుచరుడుగా కూడా పేరుంది. ఆయన పేరైతే మిర్చి యార్డు చైర్మన్కి బాగుంటుందని ప్రముఖంగా ఆయన పేరైతే వినపడతా ఉంది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మిర్చి యార్డు పదవులన్నీ కమ్మ నేతలకే ఎక్కువగా ఇచ్చారన్న అపవాదు కూడా నడుస్తూ ఉంది. ఒక్కసారి మాత్రమే కొద్ది కాలమే అది కూడా రెడ్డి వర్గానికి ఇచ్చారని ప్రచారం జరుగుతూ ఉంది. మరోసారినే కమ్మ నేతను పెడతారా అని కూడా ఊహాగానాలు గుసగుసలు వినపడతా ఉన్నాయి. ఆల్రెడీ గుంటూరు మేయర్గా ఉన్న వారిని కమ్మ నేతగా తీసుకొచ్చి పెట్టారు కాబట్టి ఇక మిర్చి యార్డు విషయంలో కూడా కమ్మ నేతలకే ఇస్తారు అని చెప్పేసి గట్టి వాదనగా వినపడతా ఉంది. ఇక గుంటూరు మిర్చి యార్డు పదవి కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించి ఎవరైనా ఆశ పెట్టుకున్నారా, వాళ్ళు ఎవరైనా పోటీలో ఉన్నారా అనే విషయం కూడా చర్చ జరుగుతూ ఉంది. జనసేనకు కానీ ఒకవేళ ఈ పదవి యోదలిస్తే ఆ పార్టీలో ఎవరైతే ఉన్నారో సీనియర్ నేత గాదే వెంకటేశ్వరరావు, ఆ జిల్లాకి ఆయన జనసేన అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది గతంలో. జనసేనలో అయితే కీలక నేతగానే చెప్పుకోవాలి. ఆయన ఎమ్మెల్యే టికెట్ పొందాల్సినంత స్థాయి వ్యక్తి, కానీ అనివార్య కారణాల వల్ల ఎందుకో పొందలేకపోయాడు. ఆ పార్టీకి ఇచ్చిన సీట్ల సర్దుబాటులో ఆయనకైతే ఎమ్మెల్యే సీటు దక్కలేదు. ఎమ్మెల్యే సీటు విషయంలో సాధ్యం కాలేదు కాబట్టి ఆ స్థానంలో ఆయనకి ఇవ్వాలనుకుంటే ఎమ్మెల్సీ అన్నా ఇవ్వాలి, లేకపోతే ఇంక ఇదే గుంటూరు మిర్చి యార్డు పదవి అన్నా ఇవ్వాలి అని కొంతమంది అయితే గుసగుసలు వినిపిస్తా ఉన్నారు. కాపు నేత కాబట్టి జనసేన జనసేన పార్టీకైనా ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా తర్వాత ఇంకా ముందుకెళ్లి కొంతమంది పేర్లు పరిశీలన చేస్తే సత్తెనపల్లి ఎమ్మెల్యే టికెట్ ఆశించి టికెట్ రాని కారణంగా పదవి కోసం పదవి కోసం తిరుగుతున్న అబ్బూరు అబ్బూరు మల్లికార్జునరావు అని ఇతని పేరు కూడా మూడవ స్థానంలో ప్రముఖంగా వినపడతా ఉంది. ఇప్పటి వరకు మనం ఇద్దరు పేర్లు చెప్పుకున్నాం. ఇప్పుడు ఇతని పేరు మూడో పేరుగా చెప్పుకోవాలి. మరొక నేతగా సీతారామయ్య పేరు కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ నలుగురు ఐదుగురు అంటే టాప్ ఫైవ్ లోనే ఈ ఐదు పేర్లు వస్తా ఉన్నాయి. వీళ్ళకే ఖచ్చితంగా ఈ పదవి దక్కుతుంది అనేటువంటి వాదన కూడా వినపడతా ఉంది. ఆ పదవి కాలం రెండు సంవత్సరాలు మాత్రమే కాబట్టి ప్రభుత్వం త్వరగా ఈ మిర్చి యార్డ్ చైర్మన్ పదవిని భర్తీ చేస్తే కూటమి అధికారంలో ఉండగానే ఇద్దరికి మిర్చి యార్డ్ చైర్మన్ పదవులు ఇచ్చినట్టుగా అవుతుంది. రాబోయే అతి తక్కువ కాలంలోనే గుంటూరు మిర్చి యార్డ్ చైర్మన్ పదవి మీద స్పష్టత తీసుకొచ్చే బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీదనే ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి డెబ్బై ఆరు మార్కెట్ యార్డులకు అయితే చైర్మన్లు నియమించడం జరిగింది. గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ పదవి విషయంలో మటుకు బాగా నాన్బుడు దూరం చేస్తూ ఉంటారు, కసరత్తు కూడా జరుగుతూ ఉంది. మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, టీటీడీ చైర్మన్ పదవి కానీ ఎమ్మెల్యే కానీ అంత సమానమైనటువంటి హోదాతోనే ఉంటుంది గుంటూరు మిర్చి యార్డు పదవి. అందువల్లనే దీని మీద ఒత్తిడి ఉండడంతో కాలయాపన అయితే జరుగుతూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో చైర్మన్ ఎవరైతే అనే విషయం స్పష్టత రాగానే మళ్ళీ మనం ఒక వీడియోలో కలుద్దాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.